లేకపోతే ఇంకోటి అనుకుంటారనుకోవడానికి కాదు. వాళ్ళు చెప్పినట్లు పార్టీలకు అతీతంగా నాతో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అలాగే ఇక్కడ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళందరికీ న్యాయం జరిగిందని ప్రతి ఒక్కరూ ఆ రోజు మర్రి రాజశేఖర్ గారు మంత్రి అవుతారని, మరి అలాగే మేము కూడా అలాంటి సీనియర్ నాయకులు మాకున్నారు, మంత్రి అవుతాడని, ఆయన అడుగుజాడలో మన నియోజకవర్గం బాగుంటుందని చెప్పేసి మేమందరం పనిచేసాం. పనిచేసిన క్రమంలో మాకు కుటుంబ సభ్యులుగా ఆప్తులుగా తయారై మొత్తం అందరం కూడా ఈ రోజు నాతో సన్నిహిత సంబంధంగా తయారవడమే ఒకటే కొత్తగా అనేది లేదు అసలు. ఎందుకంటే గత నాలుగు తరాలుగా మూడు తరాలుగా అనుబంధంగా ఉన్న ఇక్కడ అన్ని కుల మతాలకు అతీతంగా అందరం వరుసలు పెట్టుకొని పిలుచుకుంటా ఉంటాం. అందరం ఒకళ్ళింట్లో ఒకళ్ళు భోంచేస్తా ఉంటాం. ఎటువంటి పరిస్థితుల్లో ఏదో ఊరికే కాదన్నా ఖచ్చితంగా నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, నాకు కాని పక్షంలో మర్రి రాజశేఖర్ గారికి ఇస్తే ఇరవై కోట్లు నేను చందా చేసి తెప్పించుకుంటా నేను అంతేగాని ఎవరిని పడితే వాడిని తీసుకొచ్చి పెడతాను. ఎవరో పైన మాకు మా ఆ, ఏది? పైన సీఎం ఆఫీస్ కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెబితే వినటానికి అంత భయపడటానికి కాదు. నియోజకవర్గం ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి, బాగుండాలి. మన కార్యకర్తలు నాయకుల మీద తప్ప తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టింది చూపించండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కడు కూడా కేసులు ఈ నేను ఓపెన్ గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు అన్న గారు, మా బావగారు లాగా మేమందరం ఆరున్నర కోట్ల పైన తీసుకొని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్లు కొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది కాదని ఆయ- ఆయన ఆయన ద్వారా అడగండి. నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చింది నువ్వు వదిలే అవన్నీ.
ఆ సజ్జల్ని మార్చండి, పార్టీని బతికించండి. సజ్జల్ని మార్చండి.
అలాంటి ఎమ్మెల్యేలు మాకొద్దు. ఈ రోజు గుంటూరు నుంచి ఎవరు వస్తారా లేకపోతే విజయవాడ నుంచి ఎవరు వస్తారో మాకు అనవసరం. చిలకలూరుపేట వ్యక్తిగా ఇక్కడ నేను ఉన్నానా లేదా అనే దానికన్నా చిలకలూరుపేట వ్యక్తిని, నిజమైన వ్యక్తి, కరెక్ట్ అయిన వ్యక్తిని పెట్టండి. నిన్న చిలకలూరుపేట వ్యక్తిని ఇచ్చారు, ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు. అందుకే ఎవడన్నా పాటలు తయారు చేయించమంటే ఎందుకురా బాబు పాటలు తయారు చేస్తే మనకు అచ్చుకోవట్లేదన్న. ఏ కనీసం ఆవా అక్కడ అవసరం ఉందంటున్నారు అక్కడ కాబట్టి మనోహర్ని అక్కడే పెట్టి ఇక్కడికి వచ్చి రజనీ పని చేయమని దమ్ముంటే.